హాయ్ అండి, విఘ్నేశ్వర గార్డెన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను శివాలయంకి అయితే వెళ్తున్నాను. నేను వెళ్తున్నాను కదా, మీకు కూడా శివాలయం అయితే చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అండి. కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే ఇట్లా చీకటితో 4ంటికి లేచి ఇలా ఇంటి ముందు అయితే కార్తీక దీపం వెలిగించుకున్నాను నేను. అలాగే నేను బోర్ దగ్గర కూడా గంగమ్మ అంటారు కదండి, గంగమ్మ దగ్గర కూడా నేనైతే దీపం అయితే పెట్టుకున్నాను. ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకొని నేను శివాలయంకి అయితే వెళ్తున్నాను. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మన వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోవద్దు. పూజ సామాన్ అయితే అన్నీ సర్దుకున్నానండి నేను. పూజ కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే శివాలయంకి అయితే వెళ్తాను. శివాలయంకి వెళ్ళిన తర్వాత మీకు నేనైతే చూపిస్తాను. అసలు ఆ భక్తులు జనాలు అసలుకి రెండు కళ్ళు చాలవండి, అంత బాగుంటుంది అసలుకి. చూసారా ఎంతమంది జనాలు వచ్చారు అసలుకి, కన్నుల పండగగా ఉందండి అసలుకి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇలా 365 ఒత్తులు వెలిగించుకోవడం చాలా రోజుల నుంచి అయితే ఆనవాయితీగా వస్తుంది. పెద్దల కాలం నుంచే ఉంది. కానీ ఇప్పుడిప్పుడు జనాలు చాలా అంటే డెవలప్ అయిపోయారండి. అసలుకి ఎంతమంది జనాలండి ఇక్కడైతే. ఈ అన్న అయితే అందరికీ శివయ్య బొట్టు అయితే పెడుతున్నారు అరుగు మీద కూర్చొని. చూసారా ఎంతమంది ఉన్నారో. ఆ పాప బాయ్ కూడా చెప్పిందండి మనకి. అందరికీ శివయ్య ఆశీస్సులు ఖచ్చితంగా అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. మేము ఫస్ట్ టైం అండి మా ఫ్యామిలీతో ఇలా కార్తీక దీపం వెలిగించుకోవడం నాకు చాలా ఆనందం అనిపించింది. నేను, మా పెద్దమ్మాయి, మా వారు అయితే వచ్చాము మేము. ఇక్కడైతే అందరూ వచ్చేసరికి తొలి పూజ అయితే అయిపోయింది. రెండో పూజకి అయితే మేము కూర్చున్నాము. గౌరమ్మని గణపయ్యని చేసుకొని మా పాప కొడుకు వెలిగించిందండి గౌరమ్మని పెళ్లి చేసుకొని. అసలుకి ఎంత కన్నుల పండగగా ఉందండి అసలుకి. ఇక్కడైతే రెండు కళ్ళు చాలట్లేదు. ఆ శివయ్య ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, అసలు చూసారా ఎంత బాగా అసలుకి కార్తీక దీపం అంటే. ఈ రాగి చెంబు చూసారా చాలా బాగుంది. పక్కన వాళ్ళైతే తీసుకొచ్చుకున్నారు. ఫ్రెండ్స్, తెల్లవారిపోయింది. మేమైతే చీకటితో వెలిగించుకున్నాము, కానీ తెల్లవారిపోయింది. ఇంకా దర్శనంగా కొంచెం లేట్ అయ్యేటట్టుంది. చుట్టూ జనాలు చాలామంది వరకు అయితే వెళ్ళిపోయారు. మేమైతే ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనానికి వెళ్ళిన తర్వాత శివయ్యని కూడా మీకైతే నేను చూపిస్తాను. చూసారా, వేలాది భక్తులందరూ ఇక్కడే ఉన్నారండి. అసలుకి ఎంత ప్రశాంతంగా అసలుకి. మేమైతే ఈరోజు ఉసిరి చెట్టు కింద అయితే వెలిగించుకున్నాము. మళ్ళీ సాయంత్రం కూడా ఒక్క పొద్దు చెల్లించుకోవాలి కాబట్టి సాయంత్రం కూడా వస్తాము. జ్వాలా దీపం ఉంటుందంటండి. మీకు ఖచ్చితంగా అయితే నేను చూపిస్తాను మరొక వీడియోలో. చూసారా శివయ్య, గణపయ్య, అమ్మవారు అసలుకి మనసు నిండిపోయిందండి అమ్మవారిని స్వామివారిని చూడంగానే. మీకు శివయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.